Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం సిర్సా గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పంపకాల విషయంలో రచ్చ. ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో జరిగిన అవకతవకలపై చర్చ కొనసాగుతుండటంతో మంత్రి వివేక్ వెంకటస్వామి రీవెరిఫికేషన్ చేయాలని అధికారులను ఆదేశించినప్పటికీ పెడచెవిన పెడుతున్నారని గ్రామస్తులు ఆగ్రహించారు. భూములు, ఇండ్లు ఉన్న వాళ్లనే అర్హులుగా గుర్తించడంతో ఎంపీడీఓపై గ్రామస్తులు మండిపడ్డారు. గత ఎంపీడీఓ, కార్యదర్శి, కొందరు నాయకులు కలిసి చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకు నానా తంటాలు పడుతున్నారని స్పష్టం చేశారు. నిరుపేదలైన అర్హులకే ఇండ్లు ఇవ్వాలని, లేకుంటే నిరసనలు, ధర్నాలు చేస్తామని హెచ్చరించారు.
అదే పరిపాలన వద్దు మనకు. సిర్సకు మన సిర్స ప్రజలకు ఏం కావాలి, మనం ఏం చేయాలని సిర్సలో నిర్ణయం చేయాలి. కానీ చెన్నూరు పోయో మంచిర్యాలకు పోయో నిర్ణయం చేసుడు కాదు. ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులే ప్రమేయం లేకుండా లిస్టు తయారైంది. మరి ఎట్లా లిస్టు తయారవుతుంది? అట్లా అట్లా తయారు కావద్దు కదా. ఇక్కడ ఉన్న వాళ్ళకు సాధక బాధలు తెలుస్తాయి. లోకల్గా ఉన్న వాళ్ళకు ఎవడు పేదోడు, ఎవడు పేదోడు కాదు, ఎవడు ఎట్లా వాడి స్థితిగతులు ఏందో తెలుస్తుంది. చెన్నూరులో ఉన్న వాళ్ళకు, మంచిర్యాలలో ఉన్న వాళ్ళకు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు తెలియదు కదా. మరి దయచేసి ఇక ముందు కూడా ఇలాంటి పద్ధతి వద్దు. ఏది జరిగినా ప్రజల సమక్షంలో పేదవాడికి న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వ పథకాలు అమలు జరగాలి. లేదంటే ఇలాంటి సమస్యలు రా మున్ముందు కూడా ఇంకా పునరావృతమని చెప్పి అయితే అని చెప్పి ఈ సందర్భంగా ఎంపీడీఓ గారికి అయితే మేము చెప్తా ఉన్నాం. మీరు ఒక ఆఫీసర్గా, ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళ ఆఫీసర్లు కాదు, వాళ్ళకు పార్టీ తరఫున నిన్న నియమించుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి. రేపు సర్పంచులు ఎంపీటీసీలు వస్తే ఆ వ్యవస్థ ఉంటుందో మాకు తెలియదు. అప్పుడు సర్పంచ్ ఎంపీటీసీని అడుగుడు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము ఆఫీసర్ని అడుగుతాం. మేము ఏది అడిగినా కూడా ఎంపీడీఓ గారిని, పంచాయత్ సెక్రటరీ గారిని, స్పెషల్ ఆఫీసర్ గారిని వీళ్ళని అడుగుతాం తప్ప ఏ లీడర్ని ఎవరిని మేము అడగడానికి లేదు. ఇంకా మన మినిస్టర్ గారు, ఎమ్మెల్యే మినిస్టర్ గారు చొరవ తీసుకొని ఆపిండు, సంతోషం. మును ముందు కూడా మళ్ళీ ఎంక్వైరీ చేయించి రీ ఎంక్వైరీ ఇప్పుడు సార్ వచ్చిర్రు, జెన్యున్గా రిపోర్ట్ ఇస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. లేని పక్షంలో వేరే మళ్ళీ కూడా అటు ఇటు జరిగితే మా ఆందోళన, మా ప్రతిఘటన ఎప్పటికి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you.
Right sir, thank you.
ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను అంటున్నాను. వాస్తవంగా ఫస్ట్ జెన్యున్గా లిస్టు తయారు చేసి పంపడం జరిగింది, జెన్యున్గా సర్వే జరిగింది. తర్వాత ఏమైందో నాకు తెలియదు, ఆ లిస్ట్ అంతా మార్చి వేరే లిస్ట్ వచ్చింది. కానీ దానికి ఇందిరమ్మ కమిటీ చైర్మన్ అని చెప్పేసి నన్ను బద్దు నన్ను బాధ్యులను చేసి రకరకాలుగా అందరూ నన్ను ఊరందరూ నన్ను తిట్టే విధంగా, అందరూ నా మీద ఫైర్ అయ్యే విధంగా నాకు చెడ్డ
పోదాం పారు, మేము వస్తాం కదా.
మేము అట్లా మూడు వందల ఇరవై ఐదు.
మూడు వందల ఎనభై ఐదు తిరుగుతాము.
వాళ్ళే వాళ్ళే ఎలిజిబుల్ అంటే వాళ్ళకే అయ్యింది.
మీకు మీకు అవసరం ఏంటి? ఎందుకు
వీళ్ళు ఇళ్ళలో పోయినాక వీళ్ళు ఇళ్ళలో పోదాం, వీళ్ళు ఎలిజిబుల్ అయితే వీళ్ళకి ఇది, వీళ్ళు కాదు వాళ్ళు ఎలిజిబుల్ అంటే వాళ్ళకే అయ్యింది. మేము చూద్దాం వీళ్ళు ఇళ్ళలో పోయి ఇప్పుడు. కానీ
ఇంకేమన్నా?
మీరు ఏడిపోతారు సార్? మేము ఇంతమంది కాపాడాలి, మీరు ఏడిపోతారు? మేము తిరుగుతామంటారు, మేము ఇంతమంది మనుషులం కాదా?
ఈయనకున్నదా ఇల్లు ఉన్నదా? ఈయనకున్నదా ఇల్లు? మేడం ఒకసారి అండి, ఈయనకున్నదా ఇల్లు?
చూడు, ఈయన ఇంటికి పోదాంపా, పోదాంపా,
ఈయనకు ఒక సెంటు భూమి లేదు. మరి ఎందుకు తీసేసి అడుగుతాను తప్ప.
ఇంటి పోదాంపా, ఇంటి పోదాంపా, ఈయన ఇంటికి పోదాంపా, ఇంటి పోదాంపా, ఇంటి పోదాంపా, ఇంటి పోదాంపా, పోదాంపా. ఎక్కడికైనా వస్తాయి పేర్లు, ఎక్కడికైనా వస్తాయి, ఎవరు వస్తారు, ఎక్కడికి వస్తాయి పేర్లు? పోదాం పారు, మేము వస్తాం కదా.
మేము అత్తగా మూడు వందల ఎనభై ఐదు తిరిగాం, మా ఎవరి ప్రమేయం లేదు.
వీళ్ళు ఇంటి పోయినాక పోదాంపా. మీకు మీరు వీళ్ళు కాదు, వాళ్ళే ఎలిజిబుల్ అంటే వాళ్ళకే అయ్యింది, వాళ్ళే ఎలిజిబుల్ అంటే వాళ్ళకే అయ్యింది.
మూడు వందల ఎనభై ఐదు తిరుగుతాము. మీకు మీకు అవసరం ఏంటి? ఎందుకు వస్తారు?
వీళ్ళు ఇళ్ళలో పోయినాక వీళ్ళు ఇళ్ళలో పోదాం, వీళ్ళు ఎలిజిబుల్ అయితే వీళ్ళకి ఇది, వీళ్ళు కాదు వాళ్ళు ఎలిజిబుల్ అంటే వాళ్ళకే అయ్యింది.
మేము మేము ఎవ్వరం మాట్లాడం
మేము చూద్దాం వీళ్ళు ఇళ్ళలో పోయి ఇప్పుడు. ఉండొచ్చు కానీ
సార్. సార్ సార్ ఒక మాట ఒక మాట గంజి తాగేటోడికి ఇస్తావా, అమ్మ దగ్గర ఇస్తావా, గంజి తాగేటోడికి ఇస్తావా?
ఇప్పుడు ఎందుకు ఆపిల్లు అక్కడ? ఆ రోజు ఆ రోజు ఎమ్మెల్యే గారు ఎందుకు ఆపిల్లు?
నువ్వు అది చెప్పు. నువ్వు మానవ దృక్పథంతో మాట్లాడుతున్నావు.
ఒక ఆఫీసర్ గా మాట్లాడు మీరు, మీరు ఆఫీసర్ గా మాట్లాడు.
ఆఫీసర్గా మీ పవర్ ఉపయోగించి మీరు మాట్లాడుతున్నారు. గౌరవుడు పథకాన్ని దేనికి కావాలి మేడం? మీరు చెప్పండి.
ఒకవేళ మీరు ఈ పబ్లిక్ సమక్షంలో మినిస్టర్ గారు చేయండి, ఇట్లా చేస్తాను సార్ అని చెప్పుండి, ఆయన ఏమంటే ఇప్పుడు మాట్లాడు. మరి ఆపింది అదే కదా. అక్కడ ఆ రోజు ఎవరు చెప్తా ఆపిండు? ఆ రోజు ఎవరు చెప్తా ఆపిండు? మినిస్టర్ గారు చెప్తేనే అక్కడ ఆపిండ్రు ఎంపీడీ గారు అప్పుడు. ఇప్పుడు కూడా మీరు ఫోన్ చేయండి, ఈ మాట ఈ సమక్షంలో, ఈ ప్రజల సమక్షంలో చేయండి, ఫోన్ చేయండి.
ఇందిరమ్మ కమిటీ అని ఆ కమిటీలో కమిటీ సభ్యుల నిర్ణయం లేకుండా మొత్తము ఆ పిలిపియండి, అలా
కమిటీ సభ్యుల సంతకాలు ఐదు చూడండి.
అరే కమిటీ సభ్యులు మాకే ఇన్ఫర్మేషన్ లేదు.
పిలిపించి మాట్లాడండి.
అది
ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇందిరమ్మ కమిటీ పెట్టింది కదా, వాళ్ళని పిలిపియండి కమిటీ సభ్యులని.
మాకేమైనా మా సంబంధం, మా సంతకం మేము సభ్యులే కదా, మాకు మాకే ఇన్ఫర్మేషన్ లేదు.
మధ్యలో పిలిపిస్తే పోయింది, లేవలేవు అందరు.